భగవద్గీతలోని 4, 5, 6 శ్లోకాలు ఈ వీడియోలో తెలుసుకుందామంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నాలుగో శ్లోకం.
అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః.
ఐదో శ్లోకం.
దృష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతీభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః.
ఆరో శ్లోకం.
యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ సర్వ ఏవ మహారథాః.
తాత్పర్యం: ఈ పాండవ సేనలో యుద్ధంలో భీమార్జునులతో సరితూగగల సాత్యకి, విరాటరాజు, మహారథుడైన ద్రుపదుడు, శిశుపాలుని పుత్రుడైన దృష్టకేతువు, యదువంశీయ వీరుడైన చేకితానుడు, శక్తిశాలి అయిన కాశీరాజు పురుజిత్తు, కుంతీభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమశాలి అయిన యుధామన్యుడు, మహాశక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాసుతుడైన అభిమన్యుడు, ద్రౌపదీపుత్రులైన ఉపపాండవులు మొదలైన మహాధనుర్ధారులైన వీరులు ఉన్నారు. వీరందరూ మహారథులు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.